Hello everyone, welcome to our channel. Friends, జిల్లా మహిళా మరియు శిశు అభివృద్ధి మరియు సాధికారత అధికారిని కృష్ణా జిల్లా మచిలీపట్నం వారి ఉద్యోగ ప్రకటన విడుదలైంది. చూడండి, జిల్లా మహిళ మరియు సంక్షేమ మరియు సాధికారత అధికారిని వారి కార్యాలయం నుండి కృష్ణా జిల్లా మిచ్ మిషన్ వాత్సల్య స్కీమ్ కింద D C P U unit integrated child protection services I C P S Shishu Gruha children home mission Shakti scheme కింద వన్ స్టాప్ సెంటర్ మరియు మిషన్ సాక్ష్యం అంగన్వాడీ పోషణ టూ పాయింట్ ఓ కింద బ్లాక్ కోఆర్డినేటర్ కాంట్రాక్ట్ పద్ధతిన పోస్టులు తీసుకోవడం జరుగుతుందండి. అర్హతలు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు కోరడమైనది. మరియు గతంలో ఎవరైనా అప్లై చే చేయని వారుంటే చేసిన వారుంటే అవసరం లేదని తెలియపరుచుతున్నారు. వారి దరఖాస్తులు కూడా పరిగణన తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఎవరైతే ఇటు ఈ ఎగ్జామ్స్కి మా ఈ నోటిఫికేషన్ మాత్రం ఏ ఎటువంటి క్యాండిడేట్స్కైనా ఎగ్జామ్ లేదండి. ఓన్లీ కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకోవడం జరుగుతుంది. త్రో మిషన్ వాత్సల్య స్కీమ్ కింద డిసిపియు యూనిట్ కృష్ణా జిల్లా మచిలీపట్నం. ఓకే, ఇంతటితో క్లారిటీ అయిందనుకుంటాను. ఇక ఖాళీల వివరాలకు వస్తే, ఖాళీగా ఉన్న మిషన్ వాత్సల్య స్కీమ్ కింద చూడండి, ఇవి ఓన్లీ కాంట్రాక్ట్ జాబ్స్ మాత్రమే, ఇవి ఎటువంటి రెగ్యులర్ జాబ్స్ కాదు, గమనించాలి. ఓకే, చూడండి, ఇక్కడ name of the post outreach worker under D C P U unit roster point ప్రకారం వ్యాకెంట్ వచ్చేసి ఒకటి ఉంది. జనరల్కి కాంట్రాక్ట్ కింద తీసుకోవడం జరుగుతుంది. శాలరీ వచ్చేసి ten thousand five ninety two rupees. చూడండి, ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే గుర్తింపు పొందిన బోర్డు లేదా తత్సమాన ఈక్వివాలెంట్ బోర్డు నుంచి కమ్యూనికేషన్ స్కిల్ నుండి పన్నెండవ తరగతి ఉత్తీర్ణత మరియు పని అనుభవం అభ్యర్థి కొరకు చూస్తున్నారండి. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటంటే ట్వెల్త్ క్లాస్ మరియు ఈక్వివాలెంట్ బోర్డు నుంచి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి. అలాగే మేనేజర్ కోఆర్డినేటర్ ఎస్ఎస్ఏ వ్యాకెంట్ వచ్చేసి ఒకటి, కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవడం జరుగుతుంది. Twenty three thousand one seventy rupees. ఇక్కడ గమనించాలి, మహిళలు మాత్రమే అన్నారు, పురుషులు కాదు. ఓకే, నెక్స్ట్ ఎలిజిబిలిటీ వచ్చేసి ఎంఎస్సి హోమ్ సైన్స్, హోమ్ సైన్స్లో పర్టికులర్గా చైల్డ్ డెవలప్మెంట్ అనేది మెన్షన్ చేశారు. తర్వాత ఎంఎస్డబ్ల్యూ గ్రాడ్యుయేషన్ కలిగి మూడు సంవత్సరముల అనుభవం మరియు పిల్లలకు రెసిడెంట్ కేర్లో సపోర్టింగ్ అందించే ఒక సంవత్సరం పర్యవేక్షణలో సంస్థలకు స్త్రీ ఆరు శిశు రక్షణ సమస్యలపై పనిచేయడంలో పరిజ్ఞానం ఉండాలని వీరు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే జిల్లాలలో శిశు సంబంధిత సమస్యలపై పనిచేసిన లేదా చిల్డ్రన్ హోమ్లో హోమ్స్లో కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎన్జిఓలతో మంచి పని సాహిత్యం ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఆఫీస్ ఉండాలని ఇక్కడ వీరి పని సామర్థ్యం గురించి కూడా ఇంకా డీటెయిల్స్ మెన్షన్ చేశారు. ఒక డాక్టర్ తీసుకోవడం జరుగుతుంది కాంట్రాక్ట్ కింద, పార్ట్ టైం కింద తీసుకోవడం జరుగుతుంది. అది కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. కనీసం ఎంబీబీఎస్లో ప్రాక్టీస్ చేస్తూ ఎంబీబీఎస్ పూర్తి చేసి వైద్యుడై ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఆయా కింది ఆయా చూసుకుంటే కేవలం మహిళలు మాత్రమే. ఓకే, ఈ ఈ D C P O district child protection unit కింద అందరూ మహిళల్ని తీసుకోవడం జరుగుతుందండి. ఓకే, ఎందుకంటే ఇది ఎవరైతే చిన్న పిల్లల సంరక్షణలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి ఆడవారికే పోస్టులు ప్రిఫరెన్స్ ఉంటుంది. దీనిలో మగవారిని తీసుకోవడం జరగదు. ఓకే, నెక్స్ట్ దీనికి మాత్రం seven thousand nine hundred and forty four rupees ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి, కట్టుబడి మరియు నైతిక గందరగోళం యొక్క గత రికార్డు లేకుండా ఉండి మంచి పని అనుభవం లేదంటే మంచి కట్టుబాటు కలిగిన వారిని ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది మెన్షన్ చేశారు. చౌకీదారు కనుక మనం చూసుకున్నట్టయితే దీనికి కూడా సేమేనండి, నిబద్ధత కలిగి ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఎటువంటి క్వాలిఫికేషన్ ఏం లేదు వీరికి మాత్రం. నెక్స్ట్ కుక్కి nine thousand same nine thousand nine thirty rupees. ఇక్కడ కూడా ఎటువంటి కట్టు గందరగోళం లేకుండా మంచి కట్టుబాటు కలిగి ఉండాలని మెన్షన్ చేశారు. Next helper cum night watchman, దీనికి సెవెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. Next P T instructor cum yoga trainer part time కింద తీసుకోవడం జరుగుతుంది. నమ్మ సంబంధిత దాంట్లో యోగా యొక్క సర్టిఫికేట్ పూర్తి చేసి ఉండాలి. దీనికి జీతం పదివేలు ఉంటుంది. నెక్స్ట్ విద్యావేత్త పార్ట్ టైం, కింద బీఈడి కానీ డిఈడి కానీ అర్హతల అర్హతలు ఉత్తీర్ణులై ఉండి ఉంటే సరిపోతుంది. దీనికి పదివేలు. నెక్స్ట్ మిషన్ శక్తి కింద ఓకే ఇక్కడ చూడండి, పారామెడికల్ పర్సనల్ కేవలం మహిళలు మాత్రమే వన్ స్టాప్ సెంటర్ కింద నైన్టీన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి దీనికి జిల్లా health authority regular paramedical persons లేనప్పుడు మిగతా మూడు సంవత్సరాల్లో ఏదైనా ప్రొఫెషనల్ పారామెడికల్ డిగ్రీ చేసిన వాళ్ళని ఎక్స్పీరియన్స్తో కన్సిడర్ చేసి తీసుకోవడం జరుగుతుంది. సెక్యూరిటీ గార్డ్ are night వాచ్మెన్కి కాంట్రాక్ట్ కింద వన్ స్టాప్ కాంట్రాక్ట్ కింద ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ లేదా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ మూడు వేకెన్సీ ఉన్నాయని చెప్పారు. ఇక్కడ చూడండి, కనీసం రెండు సంవత్సరాల పని అనుభవం, మిలిటరీలో ఆమె మిలిటరీలో రిటైర్డ్ అయ్యి లేదంటే అటువంటి వారు అప్లై చేసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ మిషన్ సాక్షి కింద block coordinator okay twenty thousand rupees per month ఉంటుంది. ఇక్కడ శాంక్షన్ పోస్ట్ వచ్చేసి ఎనిమిది, ఫిల్లడ్ సెవెన్, వేకెంట్ వచ్చేసి ఒకటి ఉందని ఇక్కడ మెన్షన్ చేశారు. గ్రాడ్యుయేషన్ కలిగి సాఫ్ట్వేర్ మరియు అప్లికేషన్ సపోర్ట్ రెండు సంవత్సరాల అప్లి అనుభవం ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. స్థానిక భాష మరియు పరిజ్ఞానం ఉన్న వారికి ప్రిఫరెన్స్ ఉంటుందని కూడా ఇక్కడ చెప్తున్నారు. చూడండి, ఇక్కడ పై పోస్టులు కేవలం పన్నెండు నెలలకు అంటే ఒక సంవత్సరానికి భర్తీ చేయడం అని వారి నోటిఫికేషన్లో క్లియర్ అండ్ క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. మనము మన అప్లికేషన్ ఫామ్ ఓకే మేము వెబ్సైట్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు ఓపెన్ చేసి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మీ సర్టిఫికేట్స్ అన్ని జత చేసి ప్రతి ఒక్కటి ఇక్కడ వీరి అడ్రస్ ఇచ్చారు ఇక్కడ చూడండి. వాటిని పూర్తి చేసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా రిజిస్టర్ మాత్రమే చేయాలి. ఓకే, లేదంటే స్పీడ్ పోస్ట్ కూడా చేయొచ్చు. మనకి టైం లేకపోతే బై హ్యాండ్ ద్వారా కూడా ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, జిల్లా మరియు సంక్షేమ మరియు సాధికారత అధికారిని వారి కార్యాలయము, door number nine three six, Umashankar Nagar, మొదటి లైన్, ఎస్ఎస్ఆర్ అకాడమీ, కానూరు, కృష్ణా జిల్లా అని మెన్షన్ చేసి సాయంత్రం ఏడు పన్నెండు సాయంత్రం ఐదు గంటల లోపు అన్ అందునట్లు పంపవలెనని ఇక్కడ వివరాలలో మెన్షన్ చేసినారు. నోట్: కృష్ణా జిల్లా సంబంధించిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలను. ఎటువంటి కారణంలో తెలియపరచకుండానే ఈ ప్రకటన రద్దు చేయబడినని కూడా ఒక ఇన్ఫర్మేషన్ అని మెన్షన్ చేశారు. ఎటువంటి ఏమైనా సందేహం అని సందేహాలు మరియు అభ్యంతరాలు ఏమైనా ఉంటే అభ్యర్థులకు eight nine double seven six seven five two zero సిక్స్కి మనం కాల్ చేయమని ఇక్కడ రెండు మూడు నెంబర్లు ఇచ్చారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇటువంటి నోటిఫికేషన్ ఏదైతే కాంట్రాక్ట్లో ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి తర్వాత మీకు మంచి పోస్ట్ వచ్చిన తర్వాత దీనికి రిజైన్ ఇచ్చి దానికి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఫర్ ఎక్స్పీరియన్స్ కోసం ఇటువంటి జాబ్స్ని యూస్ చేసుకోవచ్చు. ఇటువంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Do follow for more videos. Thank you.